శ్రీకాకుళం జిల్లాలోని Hiramandalam సమీపంలో ఉన్న కూర్మ గ్రామం ఒక పవిత్రమైన స్థలం. 2025 జూన్ 10వ తేదీన గ్రామంలో పాత ప్రార్థనా మందిరం నిప్పుల్లో దగ్ధమైంది. ఆ ఘటనతో ఆలయం పూర్తిగా నాశనం అయిపోయింది. ఆ ప్రాంతం ఇప్పుడు కొత్త రాతి కృష్ణుడు ఆలయం నిర్మించబోతున్నారు. దాని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కూర్మ గ్రామం సనాతన ధార్మిక జీవనానికి, ప్రకృతి వ్యవసాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక కేంద్రం. ఇస్కాన్ మార్గదర్శకత్వంలో ఏర్పడిన ఈ వేద గ్రామం ప్రజలు యాంత్రిక జీవనానికి భిన్నంగా మట్టి ఇళ్లలో నివసిస్తూ కృష్ణ భక్తితో జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ఈ ఆధ్యాత్మిక ప్రశాంతతకు విఘాతం కలిగింది 2025 జూన్ 10వ తేదీన దురదృష్టవశాత్తు ఆ గ్రామంలో ఉన్న ఒక ప్రార్థనా మందిరం అగ్ని ప్రమాదానికి గురైంది. గుర్తు తెలియని వ్యక్తులు చర్య వల్ల ఈ ఘటన జరిగిందని మొదట్లో అనుమానించినప్పటికీ సమగ్ర విచారణ అనంతరం అనుకోని ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రకటించారు. కారణం ఏదైనప్పటికీ ఈ పవిత్ర ఆలయం నిప్పుల పాలవ్వడం గ్రామస్తుల మనసును కలిచివేసింది. ఈ విపత్తు గ్రామానికి నిరుత్సాహపరచలేదు. భగవంతుడి పట్ల వారికున్న నిబద్ధతను రెట్టింపయ్యాయి. ఈ ఆలయం రాతి నిర్మాణంతో 1000 సంవత్సరాలు నిలిచేలా బలంగా రూపుదిద్దుకోనుంది. ఆలయ నిర్మాణంతో పాటు భక్తుల సౌకర్యం దృష్ట్యా టెంపుల్ కాంప్లెక్స్ రూపకల్పన జరుగుతుంది.
కూర్మ గ్రామం నుండి నా పేరు రాధాకృష్ణ చరణ్ దాస్ అండి. జూన్ 10న మీ అందరికీ తెలిసే ఉంటుంది, కూర్మ గ్రామంలో ఏదైతే మా మందిరం ఉందో అది అగ్నిచేత దహింపబడినది. సో భవిష్యత్తులో కూడా మందిరం కట్టే మా యొక్క ప్రపోజల్ ఉంది. సో మందిరము ఏ విధంగా కడతామన్నది అది బ్రౌచర్స్ అవన్నీ కూడా డీటెయిల్స్ మేము త్వరగానే అవన్నీ కూడా భక్తులకు తెలియజేస్తాము. సో జూన్ 10న సాయంత్రము అది 9:45 నాడు అగ్నిచేత అది కేవలం 15 నిమిషాల్లోనే పూర్తి మందిరం కాలిపోవడం జరిగింది. ఆ తర్వాత పునర్నిర్మాణం చేద్దామన్న ఉద్దేశంతో ఉంది. వచ్చే నెల లేదా 2-3 నెలల్లో శంకుస్థాపన ఇది కూడా జరుగుతుంది. మీ అందరికీ కూడా ఆహ్వానం అందుతుంది. ఎలాంటి కొత్త మందిర నిర్మాణం గురించి మీ అందరి యొక్క సహాయ సహకారాలు చాలా కావాల్సి ఉంటుంది. ఎందుకంటే కూర్మ గ్రామము సనాతన జీవన విధానం. మీరు అనేక వీడియోస్ కూర్మ గ్రామమే చూడొచ్చు. ప్రస్తుతం ఏదైతే సమాజం ప్రపంచం మొత్తం కూడా ఏదైతే సమస్యలు చూస్తుందో, ఒకవైపు నిరుద్యోగం కానీ, ప్లాస్టిక్ పొల్యూషన్ కానీ, ఆహార కొరత కానీ, ఆహారంలో ఆ పోషక పదార్థాలు అవి విలువలు కోల్పోవడం, భూమి సారం కోల్పోవడము, తర్వాత ఈ యొక్క క్రైమ్స్ ఎక్కువైపోవడము, విడాకులు, ఈ విధంగా గొడవలు జరగడము, ఆత్మహత్యలు పెరగడము, ఇవన్నీ సమస్యలకు కూడా మన పూర్వ జీవన విధానం ఏదైతే కూర్మ గ్రామం ఇక్కడ అనుసరిస్తుందో ఈ జీవన విధానమే చాలా ముఖ్యమైనది. ఇది పూర్వం నుంచి మన భారతీయ సాంప్రదాయక జీవన విధానం. కాబట్టి ఇందులో ఏదైతే మందిరము మళ్ళీ మేము నిర్మించబడుతుందో అది పూర్తిగా రాతి మందిరం నిర్మించాలన్న ఉద్దేశంతో ఉన్నాము. ఇంకా పూర్తిగా ప్రణాళిక అనేది లేదు, కానీ భవిష్యత్తులో రాతి మందిరం నిర్మించాలన్న ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి ఈ యొక్క సంస్కృతిని, కూర్మ గ్రామాన్ని రక్షించండి. మీకు ఎంత కలిగితే అంత సహాయం చేయండి. ఈ విషయాన్ని అందరు ప్రపంచం అంతా కూడా తెలియజేయండి. ధర్మో రక్షతి రక్షిత. ఎప్పుడైతే మనం ధర్మాన్ని రక్షిస్తామో ఆ ధర్మము మన యొక్క సంస్కృతిని, మనని, మన యొక్క వంశము, మన యొక్క పూర్వ తర్వాత భవిష్యత్తులో మన వచ్చే తరాలు కూడా రక్షింపబడతారు. హరే కృష్ణ.
ఈ ఆలయం పక్కనే 2000 అడుగుల విస్తీర్ణంలో ప్రసాద వితరణ హాల్ ఏర్పాటు అవుతుంది. దీనివల్ల భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రసాదం సేవించగలరు. అందుకోసం వంటశాల కూడా ఏర్పాటు ప్రయత్నం జరుగుతుంది. సహజ రీతిలో వంటలు తయారు చేసేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచే శ్రీమద్భాగవతం ఎగ్జిబిషన్ హాల్ కూడా ఈ కాంప్లెక్స్ లో భాగమవుతుంది. ఇందులో పురాణాలు, శ్లోకాలు, దేవాలయ చరిత్ర భక్తులకు అవగాహన కల్పించేలా ప్రదర్శించబడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు విశ్రాంతి కోసం ప్రత్యేక కాటేజీలు కూడా నిర్మించనున్నారు. ఈ మహత్తర యజ్ఞంలో ప్రతి ఒక్క భక్తుడి సహకారం అవసరమని, ఆలయ నిర్మాణానికి విరాళాలు అందించాలంటూ కూర్మగ్రామ వాసులు కోరుతున్నారు. ఈ టెంపుల్ కాంప్లెక్స్ రాబోయే తరాలకు ఆధ్యాత్మిక కేంద్రమై నిలవనుంది. ఇలాంటి మహత్తర కార్యానికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులు, ధార్మిక సంస్థలు, దాతలు చేయూతనివ్వాలని కూర్మ గ్రామ వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఆలయ పునర్నిర్మాణానికి అవసరమైన విరాళాలు కూర్మ గ్రామస్తులు అందజేయవచ్చని, చిన్న సహాయం కూడా బృహత్ కార్యానికి గొప్ప బలాన్ని ఇస్తుందని వారు తెలియజేస్తున్నారు.